కార్తీక పురాణము 16వ అధ్యాయము దీపస్తంభ మహత్యము. మరలా వశిష్ఠుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి ఎంతో ఇష్టమైన మాసము. ఈ మాసంలో స్నాన దాన వ్రతములు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరైతే కార్తీక మాసమునందు తనకు శక్తి ఉన్నను దానము చేయరో అట్టి వారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు తాంబూలమును ఏ ఒక్కరోజు మరువకుండా తులసికోట వద్ద గాని భగవంతుని వద్ద గాని ఉంచి దీపారాధన చేసినచో సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానము చేసి భగవంతుని సన్నిధిలో దీపం వెలిగిస్తే పుత్ర సంతానము కలుగుతుంది. సంతానవంతులు చేసినచో సంతాన నష్టము లేకుండా పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును వెలిగించిన వారు వైకుంఠములో భోగభాగ్యములు అనుభవింతురు. కార్తీక మాసము అంతయు ఆకాశ దీపముతో పాటు స్తంభ దీపానికి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందమయముగా ఉండును. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టరాని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసము చేయువారు చుంచు జన్మము ఎత్తుదురు. ఇందుకొక కథ చెప్తాను వినుము అని చెప్పసాగారు. దీపస్తంభము బ్రాహ్మణుడిగా మారుట. మంతగ మహాముని తన ఆశ్రమములో ఒక విష్ణు మందిరం ఉన్నది. అందులో ఆయన నిత్యము పూజలు చేసేవాడు. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుప్రక్కల ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేసేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి ఎంతో భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులతో, ఓ ఋషీశ్వరులారా, కార్తీక మాసంలో హరిహరాదులను ప్రీతి కొరకు స్తంభదీపము వెలిగించినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కనుక రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల సంతోషం కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపము వెలిగిద్దాము. అందువలన మనము అడవికి వెళ్ళి స్తంభము తీసుకుని వద్దాము రండి అని అందరూ ఆనందముతో అడవికి వెళ్ళి వంకర లేని ఒక చెట్టును మొదలు నరికి దానిని ఆలయంలో స్వామివారికి ఎదురుగా పాతారు. దానిపై శాలి ధాన్యము ఉంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తి వేసి దీపము వెలిగించారు. తరువాత వారందరూ కూర్చొని పురాణ పఠనము చేయుచుండగా ఫెలఫెలమనే శబ్దము వినపడింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైపడి దీపము ఆరిపోయినది. ఆ దృశ్యము చూచిన వారందరూ ఎంతో ఆశ్చర్యముతో చూస్తూ ఉండగా అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు ప్రత్యక్షమై వారందరికీ నమస్కరించారు. వారు అతనిని చూచి, ఓయి, నీవు ఎవరవు? ఈ స్తంభానికి నీకు సంబంధమేమిటి అని అడగగా అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడను, చాలా ధనవంతుడను కూడా. ధనగర్వంతో కన్నుమిన్నుగానక ఎన్నో అకృత్యాలు చేశాను. చదువు సంధ్య లేని తప్పుదోవ పట్టాను. పెద్దలు విద్వాంసులు నా వద్దకు వచ్చినప్పుడు వారిని కించపరిచేవాడిని. స్నానదానాదులు మాని శ్రీహరిని పూజింపక నేను నా పరిహారముతో కూర్చుండి ఉన్న సమయమున ఏ బ్రాహ్మణుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినప్పుడు అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపేవాడిని. నేను ఉన్నతాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచేవాడిని. ధర్మధర్మములు చేయక అందరినీ పీడించి దుర్మార్గుడై పాపినై చివరి దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించాను. నక్క కుక్క తొండ కాకినై 5000 జన్మల తొండనై 5000 జన్మలు పేడపురుగునై తర్వాత వృక్షజన్మము ఎత్తాను. ఇన్నాళ్లకు మీ దయ వలన చెట్టు స్తంభముగా ఉన్న నేను మరలా మానవ రూపము ధరించి జన్మాంతర జ్ఞానిని అయ్యాను అని చెప్పాడు. ఆ మాటలు విన్న మునులందరూ ఎంతో ఆశ్చర్యముతో, ఆహా, కార్తీక మాసంలో కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ ఎంత గొప్పది! కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ముందే ముక్తి పొందుతున్నాయి. వీటన్నింటినీ కన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున దీపస్తంభమును చూచిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక లభించును. అందువలననే ఆ స్తంభమునకు ముక్తి కలిగినది అని మునులు అనుకున్నారు. తరువాత ఆ పురుషుడు, ముని పుంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గము ఏదైనా ఉన్నదా? ఈ కర్మబంధనము ఎట్లా కలుగును అని అది ఏ విధముగా నశించును అనే నా ఈ సందేహములకు సమాధానము చెప్పవలసిందిగా ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులలో ఒకరు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సందేహాలను తీర్చగల సమర్థులు అని కోరారు. ఇప్పుడు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము పూర్తి అయినది.